హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ డైలీ వేర్ kurthis అయితే షేర్ చేస్తున్నానండి. 250 రూపీస్ నుంచి 350 వరకు ఉన్నాయన్నమాట. ఈరోజు కలెక్షన్ వచ్చేసి 250 రూపాయలు, 300, 350, చాలా తక్కువ ప్రైస్ మేడం. ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మంచి ఫ్యాబ్రిక్లో ఉన్నాయి. సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పాయింట్ డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. ఎవరైనా ఆఫ్లైన్లో వచ్చి తీసుకోవాలి అనుకుంటే షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ఉంటుందండి. ముస్తాఫా నగర్ దాటిన తర్వాత Sriram Nagar road number 5 near SBI bank లైన్లో ఉంటుంది. బ్యాంక్ పక్క లైన్లో డెడ్ ఎండ్కి లైన్కి రావాలన్నమాట. వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాను, కాల్ చేసిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చండి. సో ఈరోజు కలెక్షన్ అయితే అద్దరిపోతుంది మేడం. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. మీరు 1 టాప్ తీసుకున్న, 2 టాప్స్ తీసుకున్న, 3 టాప్స్ వరకు కూడా 50 రూపీస్, 4, 5, 6 వరకు తీసుకుంటే 80 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. సో ఇంటి దగ్గర బిజినెస్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోస్లో టాప్స్ అయితే బుక్ చేసుకోండి మేడం. చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయి కాబట్టి మీకు సేల్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి వీడియో పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి. సో ఈరోజు కలెక్షన్ 250 నుంచి ఉన్నాయన్నమాట అండి. ఫస్ట్ వన్ వచ్చేసి beautiful pink and white colour combination అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది, యోగ్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, మీడియము, లార్జ్, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. So M, L, XL, XXL available. 250 rupees cost అండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆలివ్ గ్రీన్ కలర్ అనమాట. ఇది పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. So M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. Medium, large, XL, XXL available ఉంది. 250 కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి Lux green and white colour combination. So ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అనమాట. 250 రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి water blue colour madam. So ఇది కూడా M, L, XL, XXL available ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 250 cost అనేది పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి 300 రూపీస్లో ఇది XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్యారెట్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అండి. సో కింద వచ్చేసి ఇలా ఫ్రిల్స్ వస్తుంది అనమాట ఫ్రాక్కి. XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కాస్ట్ మేడం, చాలా తక్కువ పడుతుంది. XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. Purple colour with white colour combination. Round neck వచ్చేసి యోగ్ పార్ట్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది మేడం. 300 రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది 595 రూపీస్ డ్రెస్, బట్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. జస్ట్ మీకు 350కే వస్తుందండి ఇది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Army green colour. So hands వచ్చేసి 3/4, ఇలా లాంగ్ ఫ్రాక్ అనమాట. చాలా డిఫరెంట్ అండ్ పార్టీ వేర్ స్టైల్లో ఉంటుంది మేడం. జస్ట్ 350కే వస్తుంది. మీడియం, లార్జ్, XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో M, L, XL available ఉంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇది small, medium, large, XL available ఉంది. రౌండ్ నెక్ వస్తుంది, ఇలా బుట్ట హ్యాండ్స్ అనమాట.
అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది ఫ్రాక్కి. 300 రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి వైన్ కలర్ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అండ్ బార్డర్ పార్ట్ కూడా వర్క్ వస్తుందండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కాస్ట్ అండి. సైడ్ కట్ కుర్తీ అనమాట, 300 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇది వచ్చేసి సంపంగి కలర్ చక్రీ డిజైన్స్లో. సో ఇలా మనకి ఫ్రంట్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వస్తుందండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి madam, 300 rupees cost. Next one వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అంటే డిజిటల్ డిజైన్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300 రూపీస్ కాస్ట్. సో ఇది వచ్చేసి small, medium, large, XL, double XL available ఉంది. ఇటుక పొడి colour, pure cotton top. Front వచ్చేసి ఇలా బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి, 250 rupees cost. Small, medium, large, XL, double XL available ఉంది. సో ఇలా సింగిల్ కలర్స్లో మనకి అన్ని సైజెస్లో వస్తాయండి. కాటన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి green colour, green and white అనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type, small, medium, large, XL, double XL available, 250 cost. Next 250 కాస్ట్లో ఇది కూడా small, medium, large, XL, double XL available ఉంది. ఎల్లో కలర్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Umbrella frock type kurtis. So hands వచ్చేసి 3/4 ఇలా అంబ్రెల్లా వస్తుంది. 250 రూపీస్ మాత్రమే. దీనిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. White and violet colour combination. So white and violet colour combination, medium, large, XL, double XL available. 3/4 hands వస్తుంది. Umbrella frock type, 250 rupees cost అండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి red and white colour combination. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి, 250 cost. Next dark green colour అండి. సూపర్ పీస్ ఇది కూడా గ్రీన్ అండ్ వైట్లో. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి, 250 కాస్ట్. నెక్స్ట్ ఇది రెడ్ సింగిల్ కలర్ అండి. M, L, XL, double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4 umbrella frock type, medium, large, XL, double XL కూడా ఉంది. 250 కాస్ట్. కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో. సో ఇది గ్రీన్ కలర్, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం, 250 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి రాణి పింక్ కలర్. ఇది కూడా medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 250 cost అనేది పడుతుంది. నెక్స్ట్ అనదర్ పీస్ వచ్చేసి టర్మిక్ ఎల్లో కలర్. ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. 250 కాస్ట్ అండి. Next beautiful piece pink and white colour కాంబినేషన్లో. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Small to double XL available, 250 cost.
నెక్స్ట్ 300 రూపీస్లో స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. స్టార్ నెక్ వస్తుంది. సో ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది అనమాట. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. Lemon yellow and violet colour combination, super piece. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ చూపిస్తాను, డార్క్ గ్రీన్ కలర్లో. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, 250 కాస్ట్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ అనదర్ పీస్ వచ్చేసి ఇది వైన్ బచ్చల పండు పింక్ వస్తుంది. సైజ్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ఇలా రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. 300 రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ 300 రూపీస్లోనే sky blue and white colour ఉంది. సో ఇది వీ నెక్ వచ్చేస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి, ఇలా బుట్ట హ్యాండ్స్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం ఇది. సో విత్ పాకెట్ కూడా వస్తుంది. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ జార్జెట్ ఫ్రాక్స్ వచ్చేసి సూపర్గా ఉన్నాయండి ఇవి. ప్రైస్ వచ్చేసి కూడా చాలా తక్కువ. సో ఇలా రౌండ్గా నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు ఇవి 299 పడుతుందండి, 299 రూపాయలు మాత్రమే. చాలా బాగున్నాయి, 299 రూపీస్ మాత్రమే. సో ఇందులో వచ్చేసి వైట్ అండ్ పీచ్ కలర్ కూడా ఉంది. So white and peach colour కూడా ఉంది. White and peach, small, medium, large వాళ్ళు అయితే కన్ఫామ్లీ బుక్ చేసుకోండి. జార్జెట్ ఫ్రాక్స్ 299 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి, సారీ వైలెట్, అది మల్టీ కలర్ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. లార్జ్ సైజ్ వాళ్ళకి వస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రాక్ టైప్లో ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. ఫ్రాక్ అయితే చాలా బాగుంది. 299 పడుతుంది. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. S, M, L size available. Next ఇంకొక పీస్ వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వీ నెక్ వచ్చేస్తుందండి, మల్టీ కుర్తీ. సో హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. 300 rupees only. Small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా పింక్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో small, medium, large, XL available. బుట్ట హ్యాండ్స్ వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. 300 రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. స్కై బ్లూ కలర్ అండి. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, 350 cost. So M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Sky blue colour, bottom pant వచ్చేసి ఇలా వస్తుంది. ఇది 2 పీస్ సెట్ అనమాట. ప్లాజో టైప్లో ప్యాంట్ వస్తుంది. సో 350 రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి 250 రూపీస్లో టాప్స్ ఇంకా ఉన్నాయి, చూపిస్తాను చూడండి కాటన్లో. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సీ గ్రీన్ కలర్ ఇది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. M, L, XL, double XL available ఉంది. ఎప్పుడు 250లో చూసినా కూడా సో మనకి సైడ్ కట్స్ ఎక్కువ వచ్చాయండి. బట్ ఈసారి అంబ్రెల్లాస్ కూడా వచ్చాయి, అది కూడా కాటన్ ఫ్యాబ్రిక్. సో ఇది tomato red, me small, medium, large, XL, double XL వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోండి. 250 కాస్ట్.
నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. సో ఇది వచ్చేసి pink and white colour combination అండి. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి స్కై బ్లూ కలర్. సో ఇది కూడా 250 రూపాయలు. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type cotton kurtis అండి. నెక్స్ట్ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అనమాట. ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. 300 రూపీస్ కాస్ట్ అండి. బుట్ట హ్యాండ్స్ వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. సో ఈ టాప్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది మేడం వేసుకుంటే. సో కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది, lemon yellow colour, 300 rupees cost. Next జార్జెట్లో 350లో కొన్ని పీసెస్ ఉన్నాయి. సో ఇది వీనెక్ వచ్చేస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Long frock, so with lining కూడా వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3 స్టెప్స్గా ఫ్రాక్ వస్తుంది. 350 రూపాయలు పడుతుంది. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా మల్టీ కాంబినేషన్ వస్తుంది. బుట్ట హ్యాండ్స్, ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 350 cost. Next tomato red colour, round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 రయ్యాన్ ఫ్యాబ్రిక్ అనమాట. Umbrella frock type, 300 rupees cost అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 595 రూపీస్ డ్రెస్సెస్ మేడం ఇవి. బట్ వన్ వన్ పీసెస్ ఉన్నాయి, అది కూడా ఎల్ వరకే ఉన్నాయి. Small, medium, large available. Front yoke part embroidery వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, ఇలా ప్రిల్స్ వస్తుంది ఫ్రాక్కి. జస్ట్ 300 రూపీస్కి వచ్చేస్తుందండి. దీంట్లో ఇంకా కలర్ వచ్చేసి ఇంకొకటి ఉంది. సో ఇది వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. వెర్టికన్ ఫ్యాబ్రిక్ కాఫీ కలర్లో మిడిల్లో బటన్స్ వస్తే S, M, L size available ఉంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. 300 రూపీస్ కాస్ట్ అనమాట వెర్టికన్ ఫ్యాబ్రిక్లో. నెక్స్ట్ వచ్చేసి 300 రూపీస్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Royal blue and milky white colour combination branded kurti. Front వచ్చేసి ఇలా ఎలిఫెంట్ డిజైన్లో వర్క్ అనేది వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ గ్రీన్ చూపించాను కదా ఇందులో. సో స్మాల్, మీడియం, లార్జ్ ఉందండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి సో గ్రీన్ కలర్ కలంకారీలో అండి. M, L, XL, double XL available. Round neck వస్తుంది. హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్ చాలా బాగుంది. గ్రీన్ వస్తుంది అనమాట. Milky white and green colour కాంబినేషన్లో 300 రూపీస్. హ్యాండ్స్ కంపల్సరీ వస్తాయండి లోపల. సో నెక్స్ట్ వన్ వచ్చేసి light orange colour, round neck వస్తుంది. మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. ఇది ఎస్, ఎం, ఎల్ సైజ్ ఉంది. 300 రూపీస్ కాస్ట్. క్వాలిటీ చాలా బాగున్నాయండి ఇవి. సో నెక్స్ట్ వచ్చేసి 2 పీస్ సెట్ అనమాట. ఇది కలర్ చాలా మంది అడుగుతున్నారు. ఓన్లీ దీంట్లో స్మాల్, మీడియం, లార్జ్ ఉందండి. సో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్ట్రైట్ కట్ టాప్ అనమాట. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. సల్ఫర్ 2 పీస్ సెట్ ఇది 350 కాస్ట్. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ 250 రూపీస్లో Lux green colour and white colour combination అండి. కాటన్ ఫ్యాబ్రిక్స్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్.
Medium, large, XL, double XL available ఉంది. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక పీస్ వచ్చేసి pink and white colour combination. So pink and white colour combination అండి. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. Medium, large, XL, double XL available ఉంది. 250 కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి yellow and white colour combination. So ఇది వచ్చేసి yellow and white colour combination అండి. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 250 cost. Next ఇంకొక పీస్ వచ్చేసి green and white colour combination. So ఇది వచ్చేసి green and white colour combination. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. So M, L, XL, double XL available. 3/4 hands వస్తుంది. Umbrella frock type, 250 cost. So ఇది వచ్చేసి small, medium, large, XL, double XL available అండి. వైట్ మీద peacock blue colour design pattern వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా సింగిల్ కలర్ ఏనండి. Pink, baby pink and white. Small, medium, large, XL, double XL available. Umbrella frock type kurtis, ₹250 cost. Next వచ్చేసి ఇది రాయల్ బ్లూ అండ్ వైట్. ఇది కూడా సింగిల్ కలరే. Small, medium, large, XL, double XL available. 3/4 hands వస్తుంది. Umbrella frock type, ₹250 cost. Next purple and white colour కాంబినేషన్లో small, medium, large, XL, double XL available ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 250 cost. Next ఇది వచ్చేసి ఆరెంజ్ అండి. Dark orange colour, single colour అనమాట. ఇది కూడా small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి 250 రూపీస్లోనే pink and white colour ఉంది. ఇది కూడా M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. 250 కాస్ట్. దీంట్లో కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి yellow and white colour combination అండి. So medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type. Next green colour. So ఇది వచ్చేసి green and white colour combination. Medium, large, XL, double XL available. 3/4 hands వస్తుంది. Umbrella frock type, ₹200 cost. Next another piece వచ్చేసి orange and white colour combination అండి. సో ఇలా orange and white colour combination వస్తుంది. Front embroidery work, 3/4 hands, umbrella frock type, cotton kurtis అనమాట. 250 కాస్ట్. నెక్స్ట్ ఇది small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. బటర్ఫ్లై డిజైన్లో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. రయాన్ ఫ్యాబ్రిక్లో. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. స్కై బ్లూ కలర్, ఇది బటర్ఫ్లై డిజైన్ వస్తుందండి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? S to double XL available, 250 కాస్ట్లో. Next red colour. So daily వేర్కి చాలా బాగుంటాయి మేడం. ఇది రెడ్ కలర్ వస్తుంది. Small, medium, large, XL, double XL available ఉంది. నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసి టర్మిక్ ఎల్లో కలర్. ఇది కూడా బటర్ఫ్లై డిజైన్, సేమ్ అదే మోడల్లో ఈ కలర్స్ అనమాట. Small to double XL available, 250 cost. Next వచ్చేసి ఇది టమాటో రెడ్ కలర్ అండి, చాలా బాగుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. Medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 cost. Next pink and white colour కాంబినేషన్లో హై నెక్ కాలర్ వస్తుంది. మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ₹300 కాస్ట్ అనమాట. నెక్స్ట్ ఇది small, medium, large, XL available ఉంది. ₹300 కాస్ట్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, full గేరా ఉంటుంది. ఇది కూడా రెడ్ అండ్ స్కిన్ కలర్ కాంబినేషన్లో కలంకారీ కుర్తీ, ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉందండి. సో ఇలా రౌండ్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, ₹300 cost. Next వచ్చేసి నావీ బ్లూ కలర్ ఎలిఫెంట్ డిజైన్లో బాందిని డిజైన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. Hands 3/4, medium, large, XL available ఉంది. ₹300 కాస్ట్ అనమాట. నెక్స్ట్ రాయల్ బ్లూ కలర్ అండి. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. కాటన్ ఫ్యాబ్రిక్, హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, ₹300 only. Next ఇంకొక పీస్ వచ్చేసి peacock blue colour with milky white colour కాంబినేషన్లో small, medium, large, XL, double XL available with pocket వస్తుంది. ₹300 cost. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thanks for watching అని నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.